హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ZPHS Perur 75 years celebration, diamond jubilee celebrations నిర్వహించుకుంటున్న సందర్భంగా మన పేరూరు ZPHS school యొక్క చరిత్రను వెలికి తీయడానికి ఒక ప్రయత్నం జరుగుతుందన్నమాట. సో ఆ ప్రయత్నంలో భాగంగా కొన్ని విషయాలు తెలుసుకోవడం జరిగింది. 1950లో మన స్కూల్ స్టార్ట్ అయింది. కానీ అంతకన్నా ముందే మన స్కూల్లో, మన పేరూరులో ప్రాథమిక పాఠశాల ఉంది. అది ఉర్దూ మీడియంలో నడిచింది. సో ఉర్దూ మీడియంలో ఉన్న ప్రాథమిక పాఠశాల 1950 నుంచి తెలుగు మీడియం ప్రాథమిక పాఠశాలగా, ఇప్పుడు ఏదైతే బిల్డింగ్ ఉందో ఆ బిల్డింగ్లో ఒక మూడు రూములు మాత్రమే ఫస్ట్ స్టార్ట్ అయ్యి అక్కడ నుంచి ప్రారంభమైందనమాట. ప్రారంభమవుతూ ప్రాథమిక పాఠశాలగా ఉన్న మన పేరూరు స్కూల్ 1963లో హెచ్ఎస్సి, ఆనాటి ఉన్న హెచ్ఎస్సి ఉన్నత పాఠశాలగా అప్గ్రేడ్ అయిందనమాట. సో ఎంత గ్రేట్ అంటే, అప్పుడు తాలూకాలు ఉండే. ఆత్మకూరు తాలూకాలో రెండు సమితులు ఉన్నాయి. ఒకటి ఆత్మకూరు సమితి, రెండు దేవరకద్ర సమితి. కానీ స్కూల్స్ విషయానికి వస్తే ఆత్మకూరులో ఒక హై స్కూల్, అమర్చింతలో రెండో హై స్కూల్, మూడో హై స్కూల్ పేరూరులో మాత్రమే ఉంది. ఈవెన్ సమితి హెడ్ క్వార్టర్ అయిన దేవరకద్రలో కూడా ఆనాడు హై స్కూల్ లేదనమాట. సో ఇంత చరిత్ర మన స్కూల్కు ఉంది. ఆనాడు దాదాపు 400 మంది, 300 మంది ఆనాటికే అన్ని క్లాసులలో కలిపి చదువుకునే వాళ్ళు. ఒక్కొక్క క్లాస్లో మినిమం 30 నుంచి 40 మంది చదువుకునే వాళ్ళు. ఎన్నో గ్రామాల నుంచి మన పేరూరుకు వచ్చి ఈ స్కూల్లో చదువుకునే వాళ్ళు. అలాగే ఈ సందర్భంగా పేరూరులో కరెంట్ ఎప్పుడు వచ్చింది, హై స్కూల్ ఎట్లా డెవలప్ అయింది, కరెంట్ ఎప్పుడు వచ్చింది, పేరూరులో రోడ్ ఎప్పుడు ఎట్లా వచ్చింది, పేరూరులో ప్రాథమిక వైద్య కేంద్రం హాస్పిటల్ ఎట్లా వచ్చింది, వెటర్నరీ హాస్పిటల్ ఎప్పుడు వచ్చింది, వాటర్ ట్యాంక్ ఎప్పుడు వచ్చింది, ఇవన్నీ విషయాలు కూడా తెలుస్తుంటే పేరూరు, మనం చదువుకున్న పేరూరు గ్రామానికి ఇంత చరిత్ర ఉందా అని చాలా చాలా సంతోషం వేస్తుంది అనమాట. సో ఈ అన్ని విషయాలు ఎట్లా తెలిసినాయి సార్ మీకు అని అంటే గనక, ఇవన్నీ ఒక మన స్కూల్లో ప్రాథమిక పాఠశాలలో రెండో తరగతిలో చేరి, ప్రాథమిక పాఠశాలతో పాటు హై స్కూల్లో 10th class వరకు చదువుకొని, ఆ తర్వాత ఇదే స్కూల్కు టీచర్గా వచ్చి, ఫస్ట్ టైం, సెకండ్ టైం మళ్ళీ టీచర్గా వచ్చి, థర్డ్ టైం హెడ్ మాస్టర్గా వచ్చి, 2000 అక్టోబర్ నుంచి 2005 జనవరి వరకు మన హై స్కూల్కు హెడ్ మాస్టర్గా పనిచేసిన ఒక సార్ నాకు ఈ విషయాలని చెప్పాడు. ఇప్పటికే మీకు అందరికీ అర్థమై ఉంటుంది. ఆ సార్ ఎవరో కాదు, V.Jagadeeshwaraiah, వెంకటగిరి గ్రామం వాస్తవ్యులు. ఆ సారు రెండో తరగతి నుంచి పేరూరులో మన స్కూల్లో చదువుకున్నాడు అనమాట. సో ఈ నెల మొన్న 26వ తారీఖు మహబూబ్ నగర్లో సార్ను ఇంటికి వెళ్ళి నేను కలవడం జరిగింది. దాదాపు గంట 25 నిమిషాలు ధారాళంగా, సార్కి ఇప్పుడు 75 ఇయర్స్, ఆరోగ్యం బాగాలేకపోయినా, ఆరోగ్యం సహకరించకపోయినా పూర్వ విద్యార్థిగా మేము అక్కడికి వెళ్ళడం వల్ల ఎంతో సంతోషంగా తన ఓపికను కూడా చాలా పేషెన్స్తో గంట 25 నిమిషాలు ధారాళంగా మాట్లాడడం వల్ల మన పేరూరు గ్రామానికి సంబంధించి, పేరూరు స్కూల్కి సంబంధించి, చరిత్రకు సంబంధించి అనేక విషయాలు మనకు చెప్పడం జరిగింది. నిజంగా సార్ చెప్పిన విషయాలు అందరూ కూడా మనం అందరూ తెలుసుకోవాల్సిన విషయాలే. కానీ వీడియో చేయడము అవన్నీ కూడా ఇంత వీడియో రూపంలో తీసుకురావడం సాధ్యం అవ్వట్లేదు. సో అందుకని సార్ చెప్పిన విషయాలు నేను కొన్ని మీకు చెప్పడం జరిగింది. రానున్న సెలబ్రేషన్స్ సందర్భంలో సార్ చెప్పిన అన్ని విషయాలు కూడా మీ అందరి దృష్టికి ఆయా సందర్భాల్లో తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాను. అయితే సార్ను ఒక రిక్వెస్ట్ చేశాను, సార్ మీ సెలబ్రేషన్స్ సందర్భంగా మీరు పూర్వ విద్యార్థులకు విజ్ఞప్తి చేస్తూ ఏదైనా మీ మాటలు చెప్పండి అంటే చెప్పడం జరిగింది. సార్ మాటల్లోనే మనం వినొచ్చు అన్నమాట. ఇప్పుడు
జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల పేరూరు ప్రారంభమయ్యి 75 సంవత్సరాలు నిండిన సందర్భంగా మరి ఆ స్కూల్లో చదువుకున్నటువంటి పూర్వ విద్యార్థులు కొందరు తమ సదుద్దేశంతో ఆ స్కూల్ను డైమండ్ జూబ్లీ చేయాలనే ఉద్దేశంతో ఓ సంకల్పంతో మంచి కార్యక్రమాన్ని చేపట్టబోతున్నారని తెలిసి నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకొరకంటే నేను కూడా ఆ పూర్వ విద్యార్థిని, ఆ స్కూల్లో నాది కూడా సెకండ్ బ్యాచ్. ఆ స్కూల్కి ఒక గర్వకారణం. ఆ ప్రాంతంలో ఉండేటటువంటి చదువుకున్నటువంటి ఎంతోమంది వేల మంది విద్యార్థులు, వందలు కాదు వేల మంది విద్యార్థులకు విద్యాదానం చేసినటువంటి ఆ పాఠశాల యొక్క నువ్వు ఒకసారి అందరు కలుసుకోవడం, ఎక్కడెక్కడో ఉండి ఎక్కడెక్కడో సెటిల్ అయిపోయినారు, ఎక్కడో చదువుకుని పాపం బాగా అభివృద్ధి చెందినటువంటి వాళ్ళు ఉన్నారు, కొంతమంది కీర్తిశేషులైనటువంటి వాళ్ళు ఉన్నారు. అందరిని కూడా స్మరించుకునేటటువంటి అవకాశం, కలుసుకొని పరామర్శించుకునేటటువంటి సందర్భం, కలిసి సంతోషపడేటటువంటి సందర్భాన్ని క్రియేట్ చేస్తున్నందుకు కొరకు చాలా ఆనందంగా ఉంది. నా వంతు కృషిగా నేను కూడా సహాయపడతాను. నాకు కూడా ఆ యొక్క ఉత్సవంలో పాల్గొనాలని చెప్పి తహతహలాడుతున్నాను. మా కుటుంబ సభ్యులందరం కూడా, నేను కానీ, నా కొడుకు కానీ, నా బిడ్డలు కానీ కూడా అక్కడనే చదివినారు. మా అన్న కూడా అక్కడనే చదివిండు, మా తమ్ముడు అక్కడే చదివిండు, అదే స్కూల్లో చదివిండు. మాది పక్క గ్రామమే కాబట్టి అక్కడనే చదువుకొని మేము డెవలప్ అయినాము. మాకు ఆ స్కూల్ మేము మా జీవితంలో మర్చిపోలేము. ఆ సరస్వతి తల్లిని మేము ఎప్పుడు కూడా మా మదిలో ఉంచుకుంటాము. మరి ఇంతమంది ఇటువంటి మంచి అవకాశాన్ని కల్పిస్తున్న కొరకు ఆ విద్యార్థులను, ఆ యొక్క ఉద్దేశం ఎవరికి వచ్చిందో, మొదట బీజం ఎక్కడ పడ్డదో తెలియదు కానీ ఇది మంచి ఒక ప్రోగ్రాము. ఇటువంటి ప్రోగ్రాంలో అనేక కష్టాలు వస్తాయి, ఇబ్బందులు ఏర్పడతాయి. అయినా అన్నిటికీ ఓర్చుకొని ముందుకు వెళ్ళి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని చెప్పి నేను మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. మంచి మనసుతో, నిండు మనసుతో వచ్చినారు విద్యార్థులు, ముందుకు వచ్చినారు. అందరినీ కలుపుకోవడం, అన్ని ఆ ప్రాంతంలో ఒక పండుగ వాతావరణం ఏర్పడుతుంది. ఆ పాఠశాల చూస్తే ఎంతో ఆనందంగా అనిపిస్తుంది, ముచ్చటగా అనిపిస్తుంది. మరి అక్కడి నుండి ఎంతోమంది ఎన్నో ప్రాంతాలకు వెళ్ళి ఉద్యోగాలు చేసినటువంటి వాళ్ళు, ఎంతో అభివృద్ధి అయినటువంటి వాళ్ళు, ఎక్కడెక్కడో సెటిల్ అయినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. అందరినీ గ్యాదర్ చేసి గ్రూపులు గ్రూపులుగా విడదీసి ఒక్కో ఐటెం ఒక్కొక్క గ్రూప్కి ఇచ్చేసి వాళ్ళను ఆ టీం వర్క్ చేసి ఒక 15 రోజులకు, నెల రోజులకు ఒక్కొక్కసారి మళ్ళీ రివ్యూ చేసుకోవాలి. ఎంతవరకు వచ్చేసింది, ఏమనుకున్నాం, మనం చాక్అవుట్ చేసి ప్రోగ్రామ్ ఏమనుకున్నాం, ఈ యొక్క పీరియడ్లో ఏం జరిగింది, ఎందుకొరకు జరగలేదు, ఎందుకొరకు మళ్ళీ కలవాల్సింది, ఎట్లా కలవాలి, ఆ రకంగా చేసుకొని ఫండ్స్ కూడా చాలా ముఖ్యమే. ఎందుకొరకంటే ఇది పబ్లిక్ వ్యవహారం కాబట్టి కొంతమంది ఇస్తారు, కొంతమంది ఇవ్వకపోవచ్చు. ఇచ్చినటువంటి వాళ్ళు మన వాళ్ళే, ఇవ్వనటువంటి వాళ్ళు కూడా మన వాళ్ళే, దాంట్లో మన భేదభావం లేదు. కానీ ప్రోగ్రాంకి మాత్రం అందరూ అటెండ్ అయ్యి ఈ యొక్క సరస్వతి తల్లి జరిగేటటువంటి ఈ పూజోత్సవాన్ని అందరూ మనస్ఫూర్తిగా జరుపుకోవాలని చెప్పి నేను నా నిండు మనసుతో కోరుతున్నాను. మీరందరూ కూడా అభినందనీయులు. నేను చాలా సంతోషంగా ఉంది ఈ యొక్క ఉత్సవం జరుగుతున్నందుకొరకు. మరి మీకంతా మంచి జరగాలని చెప్పి మీకు ఎల్లవేళలా మేము తోడుగా ఉంటాం. మాకు తెలిసినటువంటి వాళ్ళకు కూడా మేము తెలియజెప్తాం. వాళ్ళ యొక్క సహకారం కూడా తీసుకునేటానికి కొరకు ఎవరెవరు అయితే దీనికి సహకరిస్తారో వాళ్ళ యొక్క కూడా సూచిస్తాం. మాకు తెలిసినంత వరకు వాళ్ళ సహకారం కూడా తీసుకోండి. తీసుకొని ముందుకు వెళ్ళి ఒక క్రిస్టల్ క్లియర్గా పారదర్శకంగా ఉండేటట్టుగా కార్యక్రమాన్ని నిర్వహించి మీరు కూడా ఈ రుణం తీర్చుకోవాలని చెప్పి నేను నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you sir, thank you so much. So ఇది ఫ్రెండ్స్, సార్ చెప్పిన విషయాలు కూడా అందరం విని ఆలోచించి ఈ డైమండ్ జూబ్లీ సెలబ్రేషన్స్ను విజయవంతంగా మనం చేయడానికి పూనుకుందాం. అయితే సార్ మాట్లాడుతున్నంతసేపు సారు కంట్లో కన్నీళ్ళను కూడా మేము చూడడం జరిగిందనమాట. అంటే అదొక ఆనంద బాష్పాలు. తన మొత్తం బాల్యం పేరూరులో గడిపిన విషయాలు గుర్తు చేసుకుంటూ చెప్తూ ఉంటే ఎంతో ఆనందంతో ఆ కంట్లో నీళ్లు కూడా మనం చూడడం అనేది జరిగిందనమాట. So thank you so much.